గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. నమస్తే తెలంగాణ దినపత్రిక. ఉత్తరాఖండ్లో కార్ల వాషింగ్పై నిషేధం, ప్రజ్వల్ రేవన్నపై బ్లూ కార్నర్ నోటీస్ జారీ. తడబడ్డ కంగన సొంత పార్టీ నేతపైనే విమర్శ. నేను బెత్తం దెబ్బలు తిన్నవాడినే సీజేఐ. అమెరికాలో కోవిడ్ కొత్త వేరియంట్ ఫ్లర్ట్. 2500 ఇచ్చేసినాం, మహిళలకు ఇచ్చిన హామీ నెరవేర్చినాం, ఇది రాహుల్ మాట. గ్యారంటీలపై కాంగ్రెస్ నయవంచన, 5 గ్యారంటీలు అమలైపోయాయన్న కాంగ్రెస్, రైతు భరోసా చెల్లించామన్న సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్రంలో కరెంటు కోతలే లేవన్న డిప్యూటీ సీఎం, నిరుద్యోగ భృతి హామీయే ఇవ్వలేదని వ్యాఖ్య. రుణమాఫీ 100 రోజుల్లో చేస్తామనలేదన్న రేవూరి, పూటకోసారి కాంగ్రెస్ నేతల నాలుక మడత. ఇప్పుడు మహిళలకు హామీపై రాహుల్ జూట్. నిర్మల్ సభల్లో రాష్ట్ర ప్రజల చెవిలో పువ్వులు. 2500పై రాహుల్వి పచ్చి అబద్ధాలు కేటీఆర్. రాహుల్ మహిళలకు క్షమాపణ చెప్పు హరీష్. తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలన్నీ పూర్తి చేసి చూపించాం. రాష్ట్రంలోని మహిళలందరి బ్యాంకు ఖాతాల్లో ప్రతి నెల 2500 ప్రభుత్వం జమ చేస్తున్నది. ఇట్లా ఏడాదికి ఒక్కో మహిళకు 30,000 రూపాయలు అందుతున్నాయి. నిర్మల్ బహిరంగ సభలో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ. గ్యారంటీల అమలుపై కాంగ్రెస్ నేతలది పూటకో మాట, రోజుకో అబద్ధం. అసెంబ్లీ ఎన్నికల వేళ ప్రారంభించిన గ్యారంటీల గారడిని కాంగ్రెస్ నేతలు లోక్సభ ఎన్నికల ముంగిట కూడా కొనసాగిస్తున్నారు. హామీలన్నీ అమలు చేసేసాం, చెప్పిందంతా పూర్తి చేసినాం అన్నట్టుగా కాంగ్రెస్ నేతలు, ప్రభుత్వ పెద్దలు మాట్లాడుతున్నారు. రైతు భరోసా చెల్లించేశామని ముఖ్యమంత్రి రేవంత్ చెప్తుంటే అసలు రాష్ట్రంలో కరెంటు కోతలే లేవని, నిరుద్యోగ భృతి హామీ అసలు తాము ఇవ్వనే లేదని డిప్యూటీ సీఎం భట్టి పేర్కొన్నారు. 100 రోజుల్లో రుణమాఫీ చేస్తామని తాము ఎక్కడా చెప్పలేదని రేవూరి ప్రకాష్ రెడ్డి వాదిస్తున్నారు. హామీలు అమలుపై పూటకోసారి నాలిక మడతేస్తున్న కాంగ్రెస్ నాయకుల్లో ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా చేరారు. ఆదివారం జరిగిన నిర్మల్ సభల్లో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి మహిళకు నెల నెల 2500 ఇప్పటికే అందిస్తున్నామని పచ్చి అబద్ధాన్ని ప్రజల సాక్షిగా ప్రకటించారు. ఈ విధంగా నిర్మల్ బహిరంగ సభలో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఈ విధంగా ఇక్కడ ప్రచారాన్ని బట్టి నమస్తే తెలంగాణలో దాన్ని వివరించింది. ఇక్కడ రాహుల్ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని అబద్ధాలు చెప్పి ప్రచారం చేస్తుంది, జనాలను మోసం చేసే కుట్ర మరోసారి మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తుందని ఇక్కడ ఇస్తుంది. జగిత్యాల జనజాతర ఎవరికన్నా వచ్చినాయా? రాహుల్ ఇచ్చిండట, మీకు అందినాయా? కేసీఆర్ సూటి ప్రశ్న. కాంగ్రెస్ గ్యారంటీలకు అదే మంగళం. ఉన్న స్కీములు నడపరు, చెప్పినవి ఇయ్యరు. రైతు భరోసా లేదు, రైతు బంధు వేయలేదు. డిసెంబర్ 9న రుణమాఫీ అని మాట మార్చిండ్రు. రోజుకో ఒట్టు పెడుతున్న సీఎంను నమ్మొచ్చా? జగిత్యాల రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఈ విధంగా ఎన్నికల ఎవరికన్నా వచ్చినాయా అని ఇక్కడ రాహుల్ ఇచ్చిండంట, మీకు అందినాయా కేసీఆర్ సూటి ప్రశ్న. ఈ విధంగా ఇక్కడ రాహుల్ గాంధీ వచ్చిన రాష్ట్ర సందర్భంగా ఆయన కొన్ని హామీల అమలు గురించి ఆల్రెడీ చేస్తున్నాం అన్నట్టుగా ప్రకటించేసరికి మాట్లాడితే దానికి ఉద్దేశించి కేసీఆర్ ఇక్కడ ప్రజలను అడుగుతున్నాడు, ఎవరికన్నా వచ్చినాయా, రాహుల్ ఇచ్చినామని చెప్తున్నాడు అని ఇక్కడ ప్రజలకు ప్రశ్నలు వేస్తున్నాడు కేసీఆర్. ఈ విధంగా ఉన్న స్కీములు నడపరు, ఇంత పాతవి ఇవ్వలేదు వీళ్ళు ఇస్తలేరు, కాంగ్రెస్ మభ్యపెడుతుంది రైతు భరోసా అని ఈ విధంగా ఏది జనాలకు ప్రజలకు హామీలు నెరవేర్చకుండా అబద్ధ ప్రచారాలు చేస్తూ ఓట్లు వేసుకునే ప్రయత్నం చేస్తున్నారని ఇక్కడ మాట్లాడారు కేసీఆర్. ఇది మరలవాడుతున్న తెలంగాణ 5 నెలల్లోనే తెలంగాణను ఆగం చేసిండ్రు, కోల్పోయినది ఏందో ప్రజలు తెలుసుకుంటున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్ they గెలుపు, మీరు వీణవంక ఆత్మీయ సదస్సులో కేసీఆర్. మహిళలకు 2500 ప్రతి నెల ఇస్తున్నామని రాహుల్ గాంధీ నిర్మల్లో చెప్తున్నారు. మీకు ఎవరికైనా వచ్చినాయా? కళ్యాణ లక్ష్మి కింద కేసీఆర్ 1,00,000 ఇస్తే మేము తులం బంగారం కూడా ఇస్తామని కాంగ్రెస్ చెప్పింది. ఇచ్చిందా ఎవరికైనా? పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు బంద్ అయింది? విదేశాల్లో చదువు కోసం 20 లక్షల స్కాలర్షిప్ ఇస్తే దాన్ని బంద్ పెట్టిండ్రు. కేసీఆర్ కిట్ ఇస్తున్నారా? సీఎంఆర్ఎఫ్ వస్తున్నదా? వాళ్ళు చెప్పిన గ్యారంటీలను వాళ్ళే అమలు చేయరు. ఇప్పటికే ఉన్న కేసీఆర్ పథకాలను నడపరు, నడుపుడు వీళ్ళకు సాత కాదు. జగిత్యాలలో కేసీఆర్ ఈ విధంగా మాట్లాడారు. కార్యకర్తపై చేయి చేసుకున్న డీకే శివకుమార్ భుజంపై చెయ్యి వేసినందుకు చెంప చెల్లు. ఓయూలో నీటి కొరత, కరెంటు కోత నిజమే. ముఖ్యమంత్రి రేవంత్ ముందే ఎంపీ అభ్యర్థి దానం అంగీకారం, అభ్యంతరం తెలిపని సీఎం. సర్కారు దాచినా దాగని నిజం. చెరువుల పునరుద్ధరణలో తెలంగాణ బేష్. తమిళనాడు 50 ఏళ్లలో చేసిన ఖర్చు తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్లలోనే చేసింది. తమిళనాడు జియోగ్రఫీ నిపుణుల కితాబు ద్రవిడియన్ ఇన్సైట్స్ ప్రకటనను ఖండించి తెలంగాణ కృషికి జేజేలు. ఆలోచనలను ఆచరణలోకి మార్చిన కేసీఆర్ పథకంతో 10 ఏళ్లుగా అద్భుత ఫలితాలు, గణనీయంగా పెరిగిన భూగర్భ జలాలు, మారిన తెలంగాణ గ్రామీణ ముఖ చిత్రం. చెరువుల పునరుద్ధరణలో తెలంగాణ బేష్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నీటి కటాఫ్ తగ్గే అవకాశం, ఫిజిక్స్ ప్రశ్నలు కాస్త కఠినం, టాప్ ర్యాంకులకు అదే ప్రామాణికం, కెమిస్ట్రీ బయాలజీ సులభం, సజావుగా నీట్ యూజీ పరీక్ష, నీట్ పీజీలో సెక్షన్ టైం ఫార్మాట్ను మార్చిన ఎన్బిఈఎంఎస్ సెక్షన్ల వారీగా సమయం కేటాయింపు, పలు ఇతర ప్రవేశ పరీక్షలకు అమలు. వరికి బోనస్, ఉరి సాగును నియంత్రించేందుకు సర్కారు యోచన. సాగు పెరిగితే సర్కారుకు సమస్య, బోనస్ కరెంటు సాగునీళ్ల నుంచి తప్పించుకునేందుకు కాస్త కొత్త ఎత్తుగడ. కొనుగోలు మద్దతు ధర కారణమే వరిని తగ్గించి ఇతర పంటల సాగును పెంచే యోచన. ఇక్కడ వ్యవసాయ శాఖలో ఇటీవల వరుసగా జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే వరి సాగు విస్తీర్ణం తగ్గింపుపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలుస్తున్నది. ఇటీవల నిర్వహించిన సమీక్షలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు కూడా ఇందుకు ఊతమిస్తున్నాయి. రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 75% విస్తీర్ణంలో 3 పంటలు మాత్రమే సాగు అవుతున్నాయి. ఇతర పంటల సాగు పెంచి వాటికి కూడా మద్దతు ధర ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని మంత్రి పేర్కొన్నారు. ఇతర పంటల సాగు పెంచితే ఆ మేరకు మెజార్టీ పంటల విస్తీర్ణం తగ్గించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఇతర పంటల సాగు పెంచడం ద్వారా వరికి ఇచ్చే బోనస్ నుంచి తప్పించుకోవచ్చు అన్న ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ కొంచెం విమర్శిస్తున్నట్టుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ విధంగా కొంచెం తెలివి ఉపయోగిస్తున్నాడు, రైతులను మోసం చేస్తున్నట్టుగా ఇక్కడ వరికి బోనస్ ఉరి అన్నట్టుగా సాగును నియంత్రించేందుకు సర్కారు యోచన. అంటే వరి పంట వేయకుండా తగ్గించుకున్న ఆటోమేటిక్గా తగ్గిపోతుంది, రైతులు వరిని పండించరు అన్నట్టుగా ఇక్కడ ఇస్తున్నారు. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ కోట్ల రూపాయలు వసూలు చేసి ఢిల్లీకి మజ్లీస్ అంటే కాంగ్రెస్కు భయం. నిజాం షుగర్స్ను మూయించిందే కాంగ్రెస్, మార్ఫింగ్ వీడియో చేయించిందే సీఎం, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ధ్వజం. ఈ విధంగా కోట్ల రూపాయలు వసూలు చేసి ఢిల్లీకి పంపిస్తుంది ఆర్ఆర్ ట్యాక్స్ రూపంలో. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేసి అది కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలోని కాంగ్రెస్ పెద్దలకు అందజేస్తుంది. ఇక ప్రచారంలో ఖర్చులకు తెలంగాణ నుంచే నిధులు వస్తున్నాయన్నట్టుగా ఇక్కడ అమిత్ షా తెలియజేశారు. 5 రోజులు వర్ష సూచన, రాష్ట్రంలో చల్లబడిన వాతావరణం, వివిధ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు. నల్గొండ, వరంగల్ జిల్లాలో గాలివాన, పిడుగుపాటుకు ముగ్గురు దుర్మరణం. మరోవైపు వడదెబ్బకు 19 మంది మృతి. వెల్గటూరులో 47.1 డిగ్రీల ఉష్ణోగ్రత. తెగుళ్లను విశ్లేషించే మొబైల్ యాప్ ప్లాంటిక్స్తో కలిసి రూపొందించిన ఇక్రిషాట్ వ్యవసాయ సమస్యలకు సత్వర పరిష్కారం. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.